ఆఫీస్లో పెట్టుకోవాలి ఏదన్నా కానీ. మినీ మహానాడు పెట్టినప్పుడు మేమందరం అటెండ్ అవుతాం కదా. వాళ్ళ ఇల్లులో పెట్టుకుంటే మేము అటెండ్ అవుతాం.
ఆఫీస్లో పెట్టాలి, ఆఫీస్లో పెట్టాలి, ఆఫీస్లో పెట్టాలి.
మళ్ళీ అక్కడ పెట్టుకున్నప్పుడు మాకు ప్రోటోకాల్ కనీసం ఇన్ఫర్మేషన్ ఉండాలి కదా.
ఇన్ఫర్మేషన్ కదా.
ఊరికే 10 మంది కార్యకర్తలు తీసుకోపోయి ఊరికే ఏదో స్క్రీన్ షాట్ పెట్టి పెడితే అది అయిపోతుందా? కాదు కదా. అన్నీ అట్లా వన్ వే చేస్తాం. అంత బోగస్. లోకేష్ బాబు ఏం చెప్పినాడు? మంగళగిరికి వచ్చి మీ ప్రాబ్లమ్స్ చెప్పుకోండి అన్నాడు. ఇక్కడనే ప్రాబ్లమ్స్ తీరనప్పుడు మంగళగిరికి పోయి మేము ఎప్పుడు చెప్పుకుందాము?
కోడుమూరు నియోజకవర్గంలో స్పెషల్లీ కోడుమూరులో ఇంతవరకు ఒక్క అభివృద్ధి కార్యక్రమం కానీ ఒక మంచి డెవలప్మెంట్ ఏదైనా ఒకటి చేసినాం అనేదే లేదు. ఈ 1 ఇయర్లో ఒక్క పని, మంచి పని.
వైసీపీ వాళ్ళే చేపించుకుంటున్నారు కానీ పనులు అసలు టీడీపీలో ఉన్న వాళ్ళకి ఒకటికి ఒక పని జరగట్లేదు.
అవును, వాళ్ళకి స్థానికాల్లో జెడ్పీటీసీ ఉన్నాడు, ఎంపీపీ ఉన్నాడు, ఎంపీటీసీ ఉన్నారు, అట్లా వాళ్ళకి జరిగిపోతున్నాయి.
వాళ్ళకి కాదు, సర్పంచులు
తీర్మానాలు జరుగుతున్నాయి.
తెలుగుదేశం నరేగా నిధులు కూడా
ఉన్నాయి. తెలుగు
ఆఫీసర్లు కూడా బాగా
పంచుకుంటున్నారు
కాదు,
పనిచేస్తారు.
నరేగా
వైసీపీ వాళ్ళ
వైసీపీ నిధులు,
నిధులు కూడా పంచుకున్నారు కదా, అది తెలుగుదేశంవే కదా,
సర్పంచులకే జరుగుతున్నాయి కానీ అసలుకి టీడీపీ వాళ్ళకి జరగట్లేదే.
తెలుగుదేశం నిధులు నరేగా,
మళ్ళా ఏమన్నాడు లోకేష్ బాబు?
వాళ్ళు కూడా పంచుకుంటున్నారు,
టీడీపీ వాళ్ళకి చేసుకోవాలా, వైసీపీ వాళ్ళకి చేయకూడదు అని చెప్తానే ఉన్నారు.
వాళ్ళు వీళ్ళు పంచుకొని చేసుకుంటున్నారు.
మనోళ్ళే అప్పుడు పోతున్నప్పుడు మేమేం చేయాలని అసలుకి? అంటే మేము పనిచేసిన వాళ్ళం, తిక్కోళ్ళమా ఇన్నాళ్ళు?
నరేగా NRGS.
నరేగా NRGS మాకు అర్థం కానటువంటి పరిస్థితి. ఏ కార్యక్రమం జరిగినా నియోజకవర్గంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా కనీసం ఇంటిమేషన్ కూడా లేదు. నిన్న మినీ మహానాడు జరిగింది, ఎవరికి చెప్పలేదు, ఎవరు కనీసం రాదని చెప్పలేదు. ఎవరో వాళ్ళకి కావాల్సిన వాళ్ళు పిలుచుకొని వాళ్ళు చేసుకుంటున్నారు. అట్టప్పుడు మేము కూడా మూకుమ్మడిగా మేము కోట్ల గ్రూప్ కోట్ల గ్రూప్ అని ఎట్లా ముద్రపడింది మాకు. మేము ఒకటే డిసైడ్ అయినాం. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినందువల్ల మేము మళ్ళీ మామూలుగా యథామామూలుగా పనిచేసినాం. ఇప్పుడు కూడా ఈ పరిస్థితిని సంవత్సరం అయిపోయింది, ఇంకా మేము ఎక్కువ రోజులు ఓర్చుకుని ఉండలేము. కనీసం ఏ చిన్న పని కూడా మేము చేసుకోలేకపోతున్నాం. కనీసం వైకాపా గవర్నమెంట్ ఉన్నప్పుడన్నా మేము మమ్మల్ని చూస్తే వాళ్ళు కోట్ల గ్రూప్ అని మమ్మల్ని చూసి భయపడుతుంటే ఎవరు మా జోలికి వస్తుండలేదు. మేము ఏమైనా ఆఫీసర్ దగ్గర పని చేసుకుంటే కూడా ఎవరు అడ్డం పడుతుండలేదు. వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే మా పనులు మేము చేసుకుంటాం. ఇప్పుడు మాకేమైందంటే స్వపక్షంగా విపక్షమైనట్లయింది. ఎవరితో చెప్పుకోవాలో అర్థం కావడం లేదు. ఇప్పటికైనా అధిష్టానం దీని మీద ఏదన్నా ఒకటి తీసుకొని నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయకపోతే మేము ఎవరి దారి వాళ్ళు చూసుకోవాల్సి వస్తుంది అని చెప్పని మేము డిసైడ్ అయినాం. ఇది నా పరిస్థితి.
దారంటే.